కష్టపడకుండా, ప్రయత్నం చేయకుండా బ్రతుకుని పండించుకోవాలి అని అనుకోవడం మూర్ఖుల యొక్క లక్షణం. జీవితంలో లక్ష్యం లేని వ్యక్తి అందరికంటే పేదవాడు. హృదయంలో కరుణ ఉన్న వ్యక్తి సమాజాన్ని జయించగలడు. ఈ ప్రపంచం నీకు ఏమిచ్చింది అన్న విషయాన్ని వదిలేయ్. నువ్వు ఈ ప్రపంచానికి ఏమిచ్చావు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అప్పుడే నీ జీవితం సార్థకతం చెందుతుంది. ఏమంటారు మిత్రమా? నిరాశావాది అవకాశంలో కూడా నిత్యం భయాలనే చూస్తూ జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడు. కృతజ్ఞత అన్ని విషయాలలో చాలా గొప్ప గుణం. అది ఒక తల్లి లాంటిది. అసూయ అగ్నికణం లాంటిది. అది అంటుకున్న వారిని కాల్చేస్తుంది. పాడుబడ్డ ఇంటిలో కూడా బలమైన దూలాలు ఉంటాయి. పతనం అనేది ఒక స్థితి మాత్రమే, అంతిమం కాదు మిత్రమా. మిత్రమా, ఒక్క విషయం, అదేంటంటే కళ్లకు కన్నీళ్ళకు మధ్య యుద్ధంలో కన్నీళ్లే గెలుస్తున్నాయి ప్రతి ఒక్కరి జీవితంలో.